ఈ లోకంలో ఏడుగురు అమరజీవులుగా ఉన్నారు అని చెబుతూ ఉంటారు. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ ఏడుగురు చిరంజీవులు సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం నాటి వారు. మరణాన్ని కూడా ఓడించిన ఈ saptha chiranjeevulu శాపం వల్లో లేదా వరం వల్లో చిరంజీవులుగా ఉన్నారు. జీవన మరణ చక్రాన్ని ఓడించి ఇప్పటికి బతికున్న ఈ ఏడుగురు ఎందుకోసం బతికి ఉన్నారు? ఎవరి కోసం వేచి చూస్తున్నారు? అసలు ఈ ఏడుగురు ఎక్కడున్నారు? ఏ రూపంలో ఉన్నారు? మన ముందుకు వస్తే ఏమవుతుంది? సత్యయుగం నుంచి కలియుగం వరకు జీవించి ఉండే ఈ ఏడుగుర కథలు చూద్దాం. నిజంగానే కలియుగంతో సృష్టి అంతరించిపోతుందా? కలికి నిజంగానే మళ్ళీ పుడతాడా? అసలు కలికి ఎవరు? వీరి అసలు కథల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించిన వివరాలు మరియు పూర్తి వీడియో కోసం ఇదే వీడియోలో మన ఛానల్ పేరు కింద ఈ వీడియో లింకు ఇచ్చాము. లింకును క్లిక్ చేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి.